నువ్వు వచ్చినోడి పనులు చేయాలరా, వీడియోలు తీసుకునేదానికి నువ్వు వచ్చింది. మనుషులు జరగరు, పశువులు జరగరు.
చాలా ఆత్రంగా ఉందంట. అంటే వాయిస్ ఓవర్ తినేస్తుంది, so of course sweet voice వస్తుంది.
Oh shit.
నమస్తే people, welcome back to the channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే నేను చెన్నై నుంచి నెల్లూరుకి వెళ్తున్నా వినాయక చవితికి. సో ఈ వ్లాగ్ ఏంటంటే నేను ట్రావెల్ చేసింది ప్లస్ వినాయక చవితి అక్కడెక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం, సో ప్రతి బొమ్మ చూపిస్తాను మీకు. సో వెయిట్ చేయండి. సో ఇప్పుడైతే నాకు క్లాసిక్ టైం అవుతుంది, నేను క్లాస్కి వెళ్ళేసి ఈవినింగ్ అయితే కలుద్దాం.
సో ఇంకా అలా క్లాస్కి వెళ్ళేసి కాసేపు ఫ్రెండ్స్తో చిల్ అయ్యి ఇంకా వచ్చేసాను అనమాట రూమ్కి.
సో ఇప్పుడే కాలేజ్ నుంచి అయితే వచ్చేసా. ఇంకా నేనైతే రెడీ అయ్యేసి ప్యాక్ చేసుకొని ఇంటికైతే వెళ్ళాలన్నమాట. సో బస్సులో వెళ్ళాలా ట్రైన్లో వెళ్ళాలా ఇంకా తెలియదు. సో ఫస్ట్ పోయి చూద్దాం అనమాట. So let's go.
Chennai traffic వల్ల నా ట్రైన్ కూడా మిస్ అయిపోయా. ఇంకా మెట్రో ఎక్కేసి నేనైతే స్టేషన్కి అయితే వెళ్ళిపోయా.
బాగానే ఎక్స్ట్రా.
ఓకే. సో నేను నైట్ నెల్లూరుకి అయితే వచ్చేసాను. నేను వచ్చేసరికి లెవెన్ థర్టీ అరౌండ్ ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా ఆ టైంలో బ్లాగ్ ఏం చేయలేదు, ఫుల్ టైర్డ్ అయిపోయా. సో నిన్నైతే పెద్ద స్టంట్ అయితే జరిగింది. ఏంటంటే actually seven o'clock train, so full traffic jam అనమాట చెన్నైలో. ఇంకా ఆ ట్రైన్ అయితే మిస్ అయిపోయాము. ఇంకా సెవెన్ ఫార్టీ ఫైవ్ ట్రైన్ ఉండింది. So exact seven forty five train అయితే మేము కోయంబేడులో దిగేసి మెట్రో ఎక్కేసి కరెక్ట్గా సెవెన్ ఫార్టీ ఫైవ్కి సెంట్రల్కి అయితే వెళ్ళాము స్టేషన్ దగ్గరికి. ఇంకా ఫుల్ పరిగెత్తి పరిగెత్తి ట్రైన్ అయితే ఎక్కామన్నమాట. టికెట్ కూడా తీసుకోలేదు, జనరల్ ఎక్కాము, నిలబెట్టుకునే ఉన్నాం two and half hour. So ఇంకా ఇప్పుడు ఊరికి వెళ్ళాలి. హ్యాపీ వినాయక చవితి అందరికి ఫస్ట్, మర్చిపోయా చెప్పడం. ఇంకా ఊరికి వెళ్ళేసి ఫెస్టివల్ అయితే జరుపుకోవాలి.
సో ఇప్పుడైతే మనం డ్యామ్ రోడ్కి వెళ్తున్నాం. మనకైతే పెద్ద పని అప్పచెప్పారు. సో ఇంకా ఫుల్ వర్షం పడుతుంది, మనం అయితే దూసుకొని అయితే పోతున్నాం అనమాట. ఎందుకంటే ఆడ పని చాలా urgent అర్జెంట్గా పని పడింది.
Love you guys.
సో కట్ సో ఇప్పుడే డ్యామ్ రోడ్కి అయితే వచ్చాము. సో ఇద్దండి ఇంకో యూట్యూబర్ మా ఊరు YouTuber.
Hi guys, welcome back to my channel.
నీ ఛానల్ బయోలో పెడతాది, కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ మొత్తం వంటలకు సంబంధించిన వాటి ఉంటాయి.
అయినా బాగుంటుంది గైస్. చూసాం.
అంటే వాయిస్ ఓవర్ తినేస్తుంది, so of course sweet voice వస్తుంది.
Oh shit.
So అక్కడైతే మా మన బాబాయ్ అయితే పాపం పిండి ఆడించుకుంటున్నాడు.
కానీ మా దప్ప అన్ని చేస్తాం గైస్. మేమైతే చిల్ అవుతున్నాం ఏసీ వేసుకొని.
మేమైతే ఇక్కడ కాల్లో ఏసీ వేసుకొని చిల్ అవుతున్నాము.
ఎస్ గైస్,
సో ఈ వ్లాగ్ అయితే ఫుల్ ఫన్ ఉంటుంది అనమాట, మీరైతే మిస్ అవ్వకండి.
బాబాయ్ వచ్చారు.
ఏంటి బాబాయ్ అన్న నేను తీయలేదన్నారా? తీరా
అరే ప్రతి వీడియోలో నేనే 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 కంటెంట్ చేస్తా.
కష్టజీవి అని చెప్పురా,
బాబాయ్ నువ్వే కంటెంట్ అవ్వాలి, కంటెంట్కి నువ్వు
కష్టజీవి
అరే నీ యూట్యూబ్లో నీ అరే నీ
అవసరం, కంటెంట్కి నువ్వు అవసరం ఉంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
యూట్యూబ్లో నీ నీ వల్ల కంటెంట్ క్రియేట్ అవ్వాలరా.
నువ్వే బాబాయ్ నా యూట్యూబ్కి ఒక అన్న. ఇదో మా బాబాయ్ మొన్న షార్ట్లో చూస్తుంటారు ఆల్రెడీ.
చాలే స్టోరేజ్.
హాయ్ హాయ్ గైస్.
అసలు అన్న నువ్వు నల్లగా పడతావు ఉంటాడు కనపడు
పెళ్లి కావాలంట బాబా, చాలా ఆత్రంగా ఉందంట.
వాళ్ళు అడిగారా? వాళ్ళు వాళ్ళు అడిగారా?
చాలా ఆత్రంగా ఉందన్నమాట, ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటా అని. కాకపోతే వాళ్ళ అమ్మాయి చేసిన తర్వాత చేసుకోవాలి. సో వెయిటింగ్,
తప్పట్లేదు.
పిల్లోడు కదా, వాడికేం తెలుసు.
సో is waiting.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
సో ఈ వీడియో అయితే ఫుల్ ఫన్ ఉంటుంది, మిస్ అవ్వకండి, స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా అయితే చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.
సో ఇప్పుడే ఊరికి వచ్చా. ఇంకా పోయి వినాయకుడి దగ్గరికి వెళ్ళేసి దండం పెట్టుకొని దర్శనం చేసుకొని ఇంకా కాసేపు చిల్ అయ్యేసి రావాలి. సో ఇదే అనమాట ఈరోజు అవుట్ఫిట్ అయితే ఎలా ఉందో చెప్పండి కామెంట్స్లో. ఇంకా మీరు వినాయకుడిని చూస్తారా మా వినాయకుడిని? Three two one go.
मन पावन हो गंगा में डूबे नहाए, मन रावण जो लहरों में तुमने बहाए, जो चला गया वो लौट के फिर ना आए।
లెక్కేస్తున్నాయే తుస్సు.
ఆ అందానికి ఆ ఫేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది? ఎందుకంటే ఆ స్మార్ట్ ఎవరికి లేదు, అందగాదు ఏమంటారు?
ఇప్పుడే పూజ అయితే జరిగింది. నందు ఇదో ఈవిడే sponsor, this guy is the sponsor. ఇప్పుడే పూజ అయితే జరిగింది. నందు ఆగు, పూజ జరిగింది కదా.
అట్లా చూపిస్తున్నారా? యూట్యూబ్ సెట్టింగ్
హర్షనా
వచ్చేసాడు రాడు.
ఈయన పూణే గాయ అనమాట, పూణేలో జాబ్ చేస్తున్నాడు.
అరే వీడు కాకపోతే పెద్ద యూట్యూబ్ వీడు కాదు పెద్ద యూట్యూబర్ రా నాయనా స్వామి.
నా మొన్నే అన్న స్టార్ట్ చేశాను, ఎంకరేజ్ చేయండి అన్న.
మొన్న స్టార్ట్ చేస్తే అరే పెద్ద పెద్ద యూట్యూబర్ ఒకప్పుడు ఫ్రీ ఫైర్ లో ఒక ఊపు ఊపాడు, అప్పుడు ఒక ఛానల్ కూడా మెయింటైన్ చేశాడు.
చూ పూణే పూణే అదంతా గతం.
ఆ గతాన్ని మర్చిపోయి కొత్తగా స్టార్ట్ చేశాడు. అందరూ అందరూ వీడిని కొంచెం ప్రోత్సహించి ఒక మంచి యూట్యూబర్ గా తీర్చిదిద్దాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా. ఐటమ్స్ చూద్దాం. పొంగలి, స్వీట్, వడ, పచ్చడి, ఏంది వెజిటేబుల్ బిర్యానీ.
అడుగు దాన్ని, అడుగు చెప్పద్దు.
పెరుగు చట్నీ, వెజిటేబుల్ బిర్యానీలో బాగుంటుంది అనమాట. ఏమి వంకాయ వంకాయ కర్రీ.
సో హే గైస్, మేమైతే రాపూర్కి వస్తున్నాము డిస్పోజల్ గ్లాసులు ప్లేట్లు తీసుకునే దానికి. నైట్ గుడి దగ్గర అన్నదానం అయితే ఉంది. ఇంకా ఇక్కడైతే రాపూర్లో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది.
పని చేయరా అంటే వీడియోలు తీస్తున్నావా?
వీడియో అలా చెప్పకూడదు,
ఒరే నువ్వు వచ్చినవాడి పనులు చేయాలరా, వీడియోలు తీసుకునేదానికి నువ్వు వచ్చింది.
అలా చెప్పకూడదు. ఆడియన్స్ ఉన్నప్పుడు మంచిగా మన మంచిగా చెప్పాలి.
ఆడియన్స్ కి నిజాలు చెప్పాలరా, మంచి కాదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
ఇదే అనమాట రాపూరు. వ్యూ చూడండి ఎలా ఉందో, ఫుల్ కొండలు. పెంచలకోనకి వెళ్ళాలన్నా ఇలాగే పోవాలి ఈ రోడ్డే. సో ఫుల్ హైవే అనమాట, ట్రాఫిక్ ఏమి ఉండదు. కాకపోతే ఈ రాపూర్లో ఎంత హార్న్ కొట్టినా ఎవడు పక్కకు కూడా జరగడు. అదే ఈ రాపూర్ జనాలతో ప్రాబ్లం. చూడండి ఎట్టు పడితే అట్టు వస్తుంటారు, అసలు అర్థమే కాదు.
నా ఇక్కడ మనుషులు జరగరు, పశువులు జరగరు.
లేదన్నా నేను కష్టపడ్డా, నేను తోలలేకపోతున్నా.
నువ్వు ఎట్టా పడవు కదరా, వచ్చి మోసేదానికి కూడా రాకుండా.
నా చెప్పా కదా రాపూర్ ఎట్టుంటుందని, ఇదో చూడండి.
ఏ వాడు డ్రై, అరే వాడు పూలు కొనుక్కుంటున్నాడు రా.
హార్న్ కొడుతున్నా కూడా జరగటం లేదు. సో ఇలా ఉంటాయి అనమాట రాపూర్ రోడ్స్. ఏం చేద్దాం, ఇంకెప్పటికి మారద్దు ఈ రాపూర్ రోడ్డు.
సో ఇదే అనమాట మా గణేష, మా ఊరు గణేష అయితే. సో ఇదేంటంటే ఫుల్ పర్మనెంట్ సెటప్, లైక్ ఇంకా అసలు రెంట్ ఏం కొనేది లేదు. సో ఇదండి ఫుల్ పర్మనెంట్గా వేసేసారు. ఇంకా ఊరికూరికే రెంట్ అడిగి తెచ్చుకోకుండా సో వచ్చిన చందా డబ్బులతో దేవుడి డబ్బులతో ఫుల్ పర్మనెంట్ సెటప్ అయితే చేసేసారు. లైట్ మ్యాన్ రాజేష్ మామ ఆ డబ్బులతోనే ఈ చైర్స్ అన్ని కొన్నారు. ఇంకా చైర్స్, ఇవి వంట సామాన్లు, సో అన్ని కొన్నారనమాట ఆ చందా డబ్బులతోనే. సో ఊరికూరికే పోయి రెంట్ తెచ్చుకోకుండా ఒకేసారి కొనేసి పెట్టేసుకుంటే లైక్ ఉంటాయని పర్మనెంట్ గా. So youth leader, youth leader hi.